ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం అన్ని హామీలను తుంగలో తొక్కి కనీసం చదువుకునే పిల్లలకు కూడా ఫీజు రియంబర్స్మెంటు, వసతి దీవెన లాంటి ప్రాథమిక సౌకర్యాలు కూడా చేయలేని ప్రభుత్వంగా మిగిలిపోయింది. అలాగే నిరుద్యోగ యువతకి మూడు వేల రూపాయలు ప్రతి నెల అకౌంట్లో వేస్తామన్న ప్రభుత్వం ఇప్పటికీ ఆ ఆచూకే లేదు. నిరుద్యోగులు ఎక్కడున్నారో కూడా అర్థం కాని పరిస్థితి. వాళ్ళకి టీచర్ నోటిఫికేషను ఇస్తామని చెప్పి ఇప్పుడు కూడా కాలయాపన చేస్తున్నారు. ప్రభుత్వ వాగ్దానాల మీద Nellore లో పోరుబాట ఉంది. ఆ పోరుబాటకి కలెక్టర్ గారికి వినతిపత్రం సమర్పించి సమస్యల మీద చెప్పడం జరుగుతుంది. అందువల్ల ఈ కార్యక్రమానికి విద్యార్థులు, వాళ్ళ వారి తల్లిదండ్రులు అందరూ కలిసికట్టుగా రావాల్సిందిగా.